ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా బాబాగారు వాటికి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు మనకి ఈ రోజు ఎటువంటి సందేశాన్ని తీసుకుని వచ్చారంటే, బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, నీ కంట ఈ నెంబర్ కనపడితే నీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు తల్లి. వెంటనే ఈ మంత్రాన్ని చెప్పు అప్పుడు అంటున్నారు బాబాగారు. బాబాగారి సందేశాన్ని తెలుసుకుంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ రాసి మీ భక్తిని బాబాగారికి తెలియజేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీలో ఎంతమందికి బాబాగారు చెప్పిన నెంబర్ కనపడిందో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఈ రోజుటి బాబాగారి సందేశం తెలుసుకుంటే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయికి ఎన్నో సంవత్సరాల నుంచి మ్యాచెస్ అనేది చూస్తున్నారండి, కానీ సెట్ కావటం లేదు. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడ్డారండి, చాలా ఆందోళన కూడా చెందారు. ఎందుకంటే ఎన్ని సంబంధాలు చూసినా ఎందుకు సెట్ కావటం లేదని. అప్పుడే వారు వారి సమస్యని పరిష్కరించుకోవడానికి శ్రీనివాసరాజు గురూజీ గారిని కాంటాక్ట్ అయ్యారండి. గురూజీ గారు ఆ అమ్మాయి జాతకంలో దోషాలున్నాయని చెప్పేసి దోష నివారణ పరిహారాలు చెప్పారు. తర్వాత వెంటనే ఆ అమ్మాయికి పెళ్ళి అనేది సెట్ అయిందండి. మన జాతకంలో కూడా దోషాలుంటే మనం ఎంత ట్రై చేసినా కూడా మన సమస్యలు అనేవి సాల్వ్ కావండి. కాబట్టి మీరు ఏ సమస్యతో అయినా బాధపడుతున్నట్లయితే వెంటనే మీ జాతకాన్ని చెక్ చేయించుకోండి, దోషాలుంటే నివారించుకోండి. స్త్రీ పురుష వశీకరణంలో స్పెషలిస్ట్ అయినటువంటి శ్రీనివాసరాజు గురూజీ గారండి. మీ సమస్య ఎంత మొండిదైనా సరే చిటికలో పరిష్కరించబడుతుంది. శ్రీ షిరిడి saibaba ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. Contact number 9618516114. స్త్రీ పురుషులకు పర్సనల్గా మీకు ఎటువంటి సమస్యలున్నా సరే శాశ్వత పరిష్కారం అనేది చేయబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లోనే 100% పూర్తి పరిష్కారం చేయబడును. ఇంకెందుకండి ఆలస్యం? మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యను పరిష్కరించుకోండి. ఇక ఆలస్యం చేయకుండా ఈ రోజుటి బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం రండి.
ఇక ఆలస్యం చేయకుండా బాబాగారు ఈ రోజు సందేశాన్ని తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు: బిడ్డ, ఎప్పుడైనా నీకు అనిపించిందా, నేనెందుకు ప్రయత్నించినా చివరి నిమిషంలో ఏదో ఒకటి అడ్డం వస్తుంది, అదృష్టం నాకు దగ్గరికి రావటానికి ఎందుకు ఇష్టపడట్లేదు అని? ఇది నువ్వు అనుకున్న సమస్య కాదు బిడ్డ. ప్రతి మనిషి జీవితంలో కొన్ని సంకేతాలు కనిపించడం మొదలవుతాయి.
ప్రయత్నం చేస్తావు, ఫలితం రాదు. దేవుణ్ణి నమ్ముతావు, ఎప్పుడు ఆశ తప్పుతుందో అంతే సమయంలో. కానీ ఒకరోజు ఓ విచిత్రమైన విషయం జరుగుతుంది. నీ కంట ఒక నెంబర్ కనపడుతుంది. వీధిలో అవ్వచ్చు, బస్సులో, ఫోన్ స్క్రీన్లో, బిల్లుపై, టైంలో, వాహన నెంబర్లో, ఎక్కడ చూసినా అదే నంబర్ వరుసగా కనిపిస్తుంది. నువ్వు మొదట దాన్ని అదృష్టం అనుకుని నవ్వేసుకుంటావు. కానీ ఆ తర్వాత ఆ నెంబర్ మళ్ళీ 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 కనిపించడం మొదలవుతుంది. అదే అసలు రహస్యం బిడ్డ. దేవుడే నీకు సంకేతం చూపిస్తున్న సమయం. ఎందుకంటే అదృష్టం వచ్చేటప్పుడు ముందు సంకేతం వస్తుంది. ఆ సంకేతం ఒక పవిత్ర నెంబర్ రూపంలో నీకు కనిపిస్తుంది. అది సాధారణ నెంబర్ కాదు బిడ్డ. ప్రపంచంలో లక్షలాది మంది అనుభవించిన ఆధ్యాత్మిక గ్రంథాల్లో కూడా రాసిన దేవతల నుండి వచ్చే ఒక అష్టదిక్పాలకుల సంకేతం. ఆ నెంబర్ కనిపించిన వెంటనే ఈ మంత్రం చెబితే ఆగి ఉన్న శుభ ఫలితాలు, రాశిలో నిలిచిపోయిన అదృష్టం, డబ్బు, ఆరోగ్యం, ఉద్యోగం, శాంతి, ప్రేమ వాటన్నిటినీ గడియారం తిరగడం మొదలవుతాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు. ఇప్పుడు ప్రశ్న వస్తుంది బిడ్డ, ఆ నెంబర్ ఏమిటి బాబా, ఎందుకు ప్రత్యేకం అని. ఆ నెంబర్ 999 లేదా 111 లేదా 777. ఈ మూడు నెంబర్లు ఒకే గ్రూప్ కి చెందుతాయి. ఇవన్నీ దైవీయ జాగృతి నెంబర్లు. కానీ వీటిలో నీ అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేని నెంబర్ ఒకటుంది. అది 777. అవును బిడ్డ, 777 కనిపించడం అనేది బ్రహ్మాండం ఇచ్చిన అత్యున్నత సంకేతం. ఈ నంబర్ కనిపించడం అంటే నీ అదృష్టం తిరగడానికి సమయం వచ్చింది అని అర్థం. నీపై ఉన్న కర్మ బరువు తగ్గుతుంది. ముందుకు వచ్చే అవకాశాలను ఎవ్వరూ ఆపలేరు. దేవతలు నీ వెంటే ఉన్నారు. నువ్వు చేసిన ప్రార్థన స్వీకరించబడింది. నీ జీవితంలో ఒక అతిపెద్ద శుభవార్త రాబోతుంది అని అర్థం. ఇదంతా నువ్వు కలకంటున్నావా? లేదు బిడ్డ, ఇది వాస్తవం. ప్రతి జన్మలో మనకు కొన్ని జరగవలసినవి ఉంటాయి. ఆ జరిగే సమయంలో దగ్గరికి వస్తే బ్రహ్మాండం సంకేతాలతో తెలియజేస్తుంది. అందులో శక్తివంతమైన సంకేతం 777. జీవితాలు మార్చిన సంఘటనలను కథలుగా చెబుతాను బిడ్డ, ఒక్కసారి విను. ఒక అమ్మాయి కథ. లక్ష్మి అనే ఒక అమ్మాయి ఉంది. 5 సంవత్సరాలుగా ఉద్యోగం కోసం కష్టపడింది. ఎన్ని పరీక్షలు రాసినా చివరి నిమిషంలో ఏదో ఒక అడ్డంకి. ఒకరోజు ఆఫీస్కి వెళ్తుండగా స్కూటర్ ముందు ఒక బస్సు నెంబర్ కనిపించింది. అది 777. ఆమె నవ్వేసుకుంది. కానీ అదే రోజు ఇంటికి వచ్చాక ఫోన్ బ్యాటరీ 7%, టైం 7:07.
ఈమె కనిపించిన బిల్లు నెంబర్ కూడా 777. ఈ సంకేతం వరుసగా కనిపించడంతో ఆమె భయపడింది. కానీ నిద్రలో ఒక వాక్యం వినిపించింది. నీ అదృష్టం ఆగింది కాదు బిడ్డ, సమయం మాత్రమే ఆలస్యమైంది. మంత్రం జపించు. ఆమె చెప్పిన మంత్రం ఏమిటో తెలుసా? ఓం శ్రీ సర్వమంగళ దేవ్యై నమః. 3 రోజులు మాత్రమే చేసింది. 4వ రోజు ఫోన్ వచ్చింది. ఆమె సంవత్సరాలుగా ఎదురు చూసిన ఉద్యోగం అపాయింట్మెంట్ లెటర్ వచ్చేసింది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు 777 చూడడం అంటే ఏమిటో తెలుసా? నేను చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. బిడ్డ, నువ్వు 777 చూడడం అంటే నీ రాశిలో శుభగ్రహాలు బలపడుతున్నాయి అని అర్థం. నీ జీవితంలో పోయిన అదృష్టం తిరిగి వస్తుంది. నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న శుభవార్త రానుంది. ఉద్యోగం, డబ్బు, ప్రేమ, ఆరోగ్యం, ఏ శుభం ఆలస్యం అవుతుందో అది దగ్గరగా ఉంది అని అర్థం. నీ శత్రువుల శక్తి తగ్గిపోతుంది. ఎవరు అడ్డుపడ్డా ఫలితం రావాల్సిందే. దైవీయ శక్తి నిన్ను రక్షిస్తుంది. 777 అనేది సప్తలోకాల దైవశక్తి. ఇంకా బాబా గారు ఇలా అంటున్నారు, 777 కనిపించగానే చెప్పవలసిన మంత్రం చెప్తాను, శ్రద్ధగా వినుతల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. ఇప్పుడు అత్యంత ముఖ్యమైన భాగం బిడ్డ, నీ కంట 7 77 777 ఎక్కడైనా కనిపిస్తే వెంటనే ఇలా చెప్పాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం శ్రీ సర్వమంగళాయై నమః. ఏ మంత్రం చెప్పినా సరే ఈ నెంబర్ కనిపించిన 30 సెకండ్లలో చెప్పాలి. ఇలా చెప్పడం వల్ల అదృష్ట ద్వారాలు వెంటనే తెరుస్తాయి. శుభ ఫలితాలు నీ వైపు పరిగెత్తుకుంటూ వస్తాయి. అడ్డంకులు అదృశ్యం అవుతాయి. దేవతల కటాక్షం మళ్లీ మొదలవుతుంది. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, ఇది సాధారణ విషయం కాదు. కన్నెదుట కనిపించే దైవ సంకేతం. ఏ మనిషి 777 గమనిస్తే జీవితం 21 రోజుల్లో మారుతుంది. నువ్వు 777 చూడడం మొదలైతే నీ జీవితంలో 3 మార్పులు ఖచ్చితంగా జరుగుతాయి. నీ మనసులో ఉండే భారమైన బాధ తగ్గిపోతుంది. నీ దారిలో వచ్చిన అడ్డంకి తొలగిపోతుంది. నువ్వు కలగన్నది నిజం అవుతుంది. దేవుడు ఇచ్చే సంకేతాన్ని చిన్నగా తీసుకోకు బిడ్డ. ఎందుకంటే సంకేతం ఇచ్చి దేవుడు వెనక్కి వెళ్ళడు. వెళ్ళేది మన అదృష్టమే. కానీ దేవుడు ఇచ్చిన సంకేతాన్ని గుర్తించిన మనిషిని ఎవ్వరూ ఆపలేరు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, ఈ వీడియో చూస్తున్న నువ్వు ఒక్కడివే కాదు. బాబా, విష్ణువు, సప్త దివ్య శక్తులు నీ వెనుక నిలబడి ఉన్నాయి. అవి చెప్పే ఒకే ఒక్క మాట, 777 కనిపిస్తే నీ అదృష్టం పరిగెత్తి నీ ముందుకు వస్తుంది బిడ్డ. నువ్వు కేవలం మంత్రం చెప్పు, నీ దారి నేను చూసుకుంటాను. నీ జీవితం పుష్పించాలి, నీ కష్టం తగ్గాలి, నీ దుఃఖం తొలగిపోవాలి, నీ ఇంట్లో శుభం రావాలి. ఈ మాటలు వినే నువ్వు ఇప్పటికీ ఒక దైవ సంకేతం అందుకుంటున్నావు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, మనిషి జీవితంలో ఉన్న అత్యంత గొప్ప రహస్యం ఏమిటో తెలుసా? జరిగే ప్రతి సంఘటనకు ముందుగా సంకేతం వస్తుంది. నీకు ఎవరో చెప్పినా నమ్మకపోవచ్చు, కానీ దేవతలు మనల్ని చూస్తూ ఇక్కడ వచ్చే రోజుల్లో నీ అదృష్టం మారబోతుంది బిడ్డ అని ఒక చిన్న సూచన ఇస్తారు. అది కళ రూపంలో కావచ్చు, ఒక పాట రూపంలో కావచ్చు, ఒక మాట రూపంలో కావచ్చు, లేదా జీవితం మార్చే నెంబర్ రూపంలో కావచ్చు. అదే నెంబర్ ఈ రోజు మనం మాట్లాడుకునేది. నువ్వు రాత్రి పడుకుంటావు, మనసు అలసిపోయి ఉంటుంది, కన్నీళ్లతో నిద్రపోయే రోజు కూడా ఉంటుంది. ఎందుకు నా జీవితంలో ఎప్పుడూ అడ్డంకులే అని అనుకునేవాడివి, ఎందుకు నా అదృష్టం నన్ను వదిలేసింది అని బాధపడేవాడివి. కానీ దేవుడు నీకోసం నిశ్శబ్దంగా ఎదురు చూస్తున్నాడు బిడ్డ. ఎందుకంటే నీ జీవితంలో శుభ సమయం రాకముందు దేవుడు ముందుగా సంకేతం ఇస్తాడు. ఆ సంకేతం పవిత్ర నెంబర్ రూపంలోనే వస్తుంది. తప్పుడు వ్యక్తుల నుండి రక్షించడానికి, ఏ అడ్డంకి నీ దారిలో నిలవకుండా ఉండటానికి, నీ రాశిలో నిలిచిపోయిన శుభ ఫలితాలను వేగంగా నడిపించటానికి దేవుడు నిన్ను ముందుగానే హెచ్చరిస్తాడు. అదే నెంబర్ నీ కంటపడే దైవ జ్ఞాన కోడ్. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, ప్రపంచంలో ఎంత పెద్ద మంత్రి అయినా, వ్యాపారి అయినా, పండితుడు అయినా తమ జీవితంలో ఒక దశలో ఒక ప్రత్యేక నెంబర్ కనిపించి అదృష్టం తిరిగిన క్షణం ఉంటుంది. బ్రహ్మాండానికి కూడా భాష ఉంది. అది మనిషిలాగా మాట్లాడదు, అది నెంబర్ల ద్వారా మాట్లాడుతుంది. ఈ నెంబర్లు 3 గ్రూపులుగా ఉంటాయి. అవగాహన నెంబర్లు 111, 222, ఇవి నీ జీవితం కొత్త దారిలోకి వెళ్తుంది అని చెప్తాయి. పరిశుద్ధ శుభ సంకేత నెంబర్లు 333, 555, ఇవి నీ కర్మ ఫలితాలు పరిష్కరించబడుతున్నాయి అని సూచిస్తాయి. దైవ జోక్యమైన నెంబర్లు 777, 888, 999, ఇవి నీ కష్టం ముగిసింది అని, శుభమే జరిగే సమయం వచ్చింది అని చెబుతాయి. ఇవన్నిటిలో శక్తివంతమైనది నీ జీవితం తలకిందులుగా శుభదిశలో మార్చే నెంబర్ ఏంటంటే 777. దైవ జోక్యం ప్రారంభం. ఈ నెంబర్ కనిపించగానే దేవుడు నీ వైపు చూస్తున్నాడు. ఆశలు ఆలస్యమైంది కానీ నశించలేదు. నీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. నువ్వు ఏడ్చిన ప్రార్థనకు సమాధానం వచ్చింది. నీ జీవితంలో బ్లాక్ అయిన శుభ ఫలితాలు విడుదలవుతున్నాయి. ఇది మాటలు కాదు బిడ్డ, ఆధ్యాత్మికంగా రుజువైన సత్యం. 777 కనిపించినప్పుడు నీ జీవితం అనుకోని రీతిలో శుభమైన మలుపు తిరుగుతుంది బిడ్డ. మన దేశంలో కోట్లాది మంది రాత్రి 3 గంటల 33 నిమిషాలు, 4 గంటల 44 నిమిషాలు, 7 గంటల 7 నిమిషాలు లాంటి టైమింగ్స్లలో మేల్కొంటారు. వాళ్ళు దాన్ని యాదృచ్ఛికం అనుకుంటారు. కానీ ఆ సమయాలు శివుడి జాగృతి సమయాలు. శివుడు మనిషిని నువ్వు ఒంటరివి కాదు అని గుర్తు చేయడానికి సంకేతం ఇస్తాడు. ప్రత్యేకంగా 777 అనే సంఖ్య శివుడి సప్త ఋషుల శక్తి. శివుడి దృష్టి పడితే ఏ శాపం పనిచేయదు, ఏ కర్మ ఏదీ చేయలేదు, ఏ దృష్టి కూడా నీకు తాకదు. అదే 777 కనిపించగానే నీపై శివుడి రక్షణ చుట్టూ కవచంలా ఏర్పడుతుంది. అందుకే పాత శాస్త్రాలు చెబుతాయి, సప్తజ్ఞాన జ్యోతి దర్శనం కలిగితే శుభం తప్ప ఎప్పుడూ రాదు అని. ఈ సప్తజ్ఞాన జ్యోతిని నేడు 777 రూపంలో చూస్తున్నావు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, సంపూర్ణ దైవ కథ ఒకటి చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు. ఏంటో విందాం రండి. ఒక గ్రామంలో హరిదాసు అనే మనిషి ఉండేవాడు. కష్టాలు అతన్ని నీడలా వెంబడిస్తూ ఉండేవి. పంట వేసిన పాడైపోయేది. ఒకరి కోసం అయితే ఇంకొకరు మోసగించేవారు. అదృష్టం అనేది అతనికి దూరం అయిపోయింది. ఒకరోజు అతను బజార్లో నడుస్తూ ఉంటే ముందు ఒక ఆటో కనిపించింది. దాని నెంబర్ 7777. అతను నవ్వి ముందుకు వెళ్లిపోయాడు. కానీ తర్వాత ఆ రోజు 3 సార్లు అదే నెంబర్ కనిపించింది. అతని మనసులో అనుమానం వచ్చిందా? వస్తాయి. సంకేతాలు వచ్చినప్పుడు మనసు స్పందిస్తుంది. రాత్రి నిద్రలో అతనికి ఒక వృద్ధుడు కనిపించాడు. వృద్ధుడు అన్నాడు, సంకేతం అర్థం చేసుకో బిడ్డ, నీ అదృష్టం తెరుచుకుంటుంది, దేవుడు తలుపులు తెరవబోతున్నాడు అని. రెండో రోజు అతను దానిని ఎవరికీ చెప్పలేదు. కానీ ఆ రోజు అతను ఒక చిన్న లాటరీ టికెట్ తీసుకున్నాడు. ఎవరూ కొనకపోయిన చివరి టికెట్ అది. టికెట్లో కనిపించిన నెంబర్ 777 324. అతని గుండె కొట్టుకుంది. 777 మళ్లీ వచ్చింది. మరో రోజు లాటరీ ఫలితాలు ప్రకటించారు. అతను నమ్మలేకపోయాడు. అతనికి టికెట్లో 1 కోటి రూపాయలు వచ్చింది అని. ఏమిటంటే 777 కనిపించిన 3 రోజుల తర్వాత. కానీ ఇక్కడే కథ ముగిసిపోలేదు. అతను ఆ డబ్బుతో ఒక దేవాలయం నిర్మించాడు. అక్కడ నుండి అతని జీవితం పూర్తిగా మారిపోయింది. ఇది యాదృచ్ఛికం కాదు, దైవ సంకేతం. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు కూడా 777 చూడడం మొదలు పెడితే నీ జీవితంలో 3 పెద్ద మార్పులు ప్రారంభమవుతాయి. నీ దారిలో నిలిచిన అడ్డంకి తొలగిపోతుంది. ఏ పని కోసం అడ్డు పెట్టినా కూడా పూర్తి అవుతుంది. శత్రువు శక్తి బలహీనమవుతుంది. నీ వెనుక మాట్లాడిన వారు, ఈర్ష్యతో చూసిన వారు, వాళ్ళ శక్తి అడ్డంగా తగ్గుతుంది. నీ కోరిక బ్రహ్మాండానికి చేరుతుంది. నీ ప్రార్థనను దేవుడు వినడం ప్రారంభిస్తాడు. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, 777 కనిపించగానే చెప్పవలసిన మంత్రం ఏంటో చెప్తాను, శ్రద్ధగా విను తల్లి అంటున్నారు బాబాగారు. ఏంటో విందాం రండి. బిడ్డ, ఈ నంబర్ కనిపించిన క్షణం చాలా పవిత్రం. దాన్ని వృధాగా వదిలేయొద్దు. అందుకే వెంటనే ఈ మంత్రాల్లో ఒకటి చెప్పు. ఓం నమః శివాయ. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మి అయి నమః. ఓం శ్రీ సప్త ఋషిభ్యో నమః. మూడు మంత్రాలలో ఏదైనా సరే పనిచేస్తుంది. కానీ 777కి అత్యంత శక్తివంతమైనది ఓం నమః శివాయ. ఈ మంత్రం 7 సార్లు చెప్పు. శరీరం మొత్తం ఒక తేలికైన శక్తి ప్రవహిస్తుంది. అదే దేవుని జోక్యం. బిడ్డ, ఒక్క విషయం గుర్తుపెట్టుకో. దేవుడు సంకేతం ఇచ్చి నేను వచ్చాను బిడ్డ అని చెప్తున్నప్పుడు మనిషి ఏదీ భయపడవలసిన అవసరం లేదు. 777 కనిపిస్తే జీవితం ఆగిపోయినట్లయినా దేవుడు నిన్ను లేపి నిలబెడతాడు. నీ దారి ఏదైనా కావచ్చు, ఉద్యోగం, డబ్బు, ప్రేమ, ఆరోగ్యం, కుటుంబ శాంతి, ఏ అవసరం ఉన్నా దానికి తలుపు తెరుచుకునే సమయం వస్తుంది. అందుకే దేవుని చివరి మాట, ఈ నెంబర్ నీ కంటపడితే నీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు బిడ్డ. నువ్వు కేవలం మంత్రం చెప్పు, మిగతాది నా చేతుల్లో ఉంది అంటున్నారు బాబాగారు. చూసారా, బాబాగారు మన కోసం ఈ రోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు. మీకు కనుక ఈ సందేశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎంతమందికి బాబా గారు చెప్పిన నెంబర్లు కనపడ్డాయో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఏ నెంబర్ కనిపించిందో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ముఖ్యంగా ఎవరికైనా 777 కనపడినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కూడా కామెంట్ రాయండి. ఇంకా కొత్త వీడియోతోటి కొత్త సందేశంతో మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.